సో ఈ సినిమాలో మణిశర్మ గారు మ్యూజికల్, ఆయన అసలు హేమా హేమి మ్యూజిక్లు ఆల్బమ్లు ఎక్స్ట్రాడినరీ. దానికి బాబా మాస్టర్ గారు కొరియోగ్రఫీ, విజువల్స్ అదిరిపోయినాయి, ఎడిటింగ్ అదిరిపోయింది. సో అన్నీ ఇలా ఎక్స్ట్రాడినరీగా కుదిరాయి. సో ఆడియన్స్కి మీరేం చెప్తారు?
మణిశర్మ గారి మ్యూజిక్ అసలు నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ఇష్టం. అసలు సార్ మ్యూజిక్లో మనం చేయడం అనేది వెరీ బ్లెస్డ్ ఫీలింగ్. ఆరు పాటలు చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇప్పటిదాకైనా మీరు లాయర్ పాప కానీ నచ్చావు అబ్బాయి కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకోటి ఐటమ్ సెటప్ ఒకటి ఉంది, కొంచెం డీజే మిక్స్ సెటప్లో ఆ సాంగ్ చాలా బాగా నచ్చుతుంది అందరికీ. అంటే ఇంక వినాయక చవితి దగ్గరలో ఉంది కదా, నాకు తెలిసి అన్ని చోట్ల అదే ప్లే అవుద్ది సాంగ్, కొంచెం రెడీగా పెట్టున్నాం అది. అలాగే రెండు మెలోడీ సాంగ్స్ కానీ ఫ్యామిలీ సాంగ్, నేను సార్ వాళ్ళతో మీకు గుర్తుపెట్టుకొని మీరు సార్ అని చెప్తున్నా, ఒక షార్ట్ ఉంటుంది సాంగ్లో, మీరు అసలు ఎక్స్ట్రాడినరీగా ఒకసారి మీరు విజిల్స్ వేస్తారు.
ఏదో ఉందండి ఈ సినిమాలో, ఆ ఏదో ఇప్పుడు చెప్పట్లేదు, బట్
ఏదో
నేను చెప్తాను అప్పుడు, నేను నేను చెప్పేస్తానండి, నేను ఓపెన్గా.
సెప్టెంబర్ నైన్
ఫ్యామిలీ సాంగ్ ఒకటి ఉంటుంది, దాంట్లో సార్ ఒక ఒక వాక్ ఉంటుంది. నేను నేను లేనప్పుడు తీసేటప్పుడు నేను చూసి, సార్ స్టెప్పులు కూడా ఉన్నాయి మేడం, సార్ స్టెప్పులు కూడా ఉన్నాయి అసలు మామూలుగా ఉండవు.
సార్ నేను స్టెప్పులు ఎక్స్పెక్ట్ చేశాను సార్. ఓ
కాదు కాదు, నాకేం అయిందంటే మణిశర్మ గారు మ్యూజిక్ అంటే నేను చాలా ఇష్టపడతానండి ఆయన్ని. ఆ మ్యూజిక్లో అనుకో ఒక ఫ్యామిలీ సాంగ్ చేస్తూ అందులో ఒక ఒక పర్టికులర్ ఆ బీజిఎంలో చాలా స్పిరిట్ కనపడింది నాకు. లోపల రక్తం ఉన్న ఎముకలు, లోపల ఉన్నటువంటి నరాలు, అసలు ఏ ఒక్కటి కూడా కుదురుగా ఉండలేదు.
అందులో సౌండ్ పెద్దగా వస్తాయి.
ఈ లెగిసిపోతుంది, లెగిసి ఆడుతూనే పట్టుకుని ఇలా ఆడుతూ ఉంటే ఏం చేయాలి మనం? వద్దులే, ఇది ఈ స్టామినా అంతా ఇక్కడే వేస్ట్ చేసుకునే బదులు అక్కడికి వెళదాం, వెళ్ళి చేసేద్దాం అయినప్పుడు పంచి అదేదో కట్టారు నాకు. సరే వెళ్ళి డ్యాన్స్ చేస్తేనండి
నేను ఇమాజిన్ చేసుకున్నాను ఆ పంచని ఏ విధంగా ఇలా ఇలా.
నేను నేనే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ డ్యాన్స్ నేను అలా చేయగలుగుతాను. ఇంకేం లేదు, వాళ్ళు ఎస్ వాళ్ళు టేక్ చెప్పడము లేకపోతే వన్ టూ త్రీ ఫోర్ చెప్పడం ఏమి లేవు. Come on do we will do it అంతే.
అర్రే అసలు ఇప్పటికీ ఆయన
ఆ ఉత్సాహం అసలు.
నైస్, వండర్ఫుల్ సార్.
చాలా బాగా చాలా బాగా వచ్చిందండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా అది చూసి. అబ్బా ఏంటి నేను ఇలా కూడా చేసేస్తానా అని నన్ను నేను చూసుకునే నేనే షాక్ అయ్యా.
మీలో మీకు తెలియనటువంటి మాకు తెలియజేసిన ఎన్నో కోణాలు ఈ సినిమా ద్వారా బయటపడతాయి అనమాట. Very nice, very nice sir,
ఒక ఒక అరవై ఐదేళ్ల వయసున్న ఒక కుర్రాడు నటిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
nice.